భోజనం చేద్దాం రండి.
ఏం వంట చేశావు?
రంగయ్య వట్టి అమాయకుడు. అతడి భార్య చాలా తెలివైనది. అంటే ఎంతో గౌరవం. రంగయ్య చెరువుకు వెళ్లి చేపలు పట్టి వాటిని సంతలో అమ్మేవాడు. రాములమ్మ ఇంటి వెనకాల కొన్ని కూరగాయలు పండించి వాటిని అమ్మి కొంత డబ్బు సంపాదించేది. అలా వాళ్ల ఇల్లు గడిచేది. ఒకరోజు ఎప్పటిలాగే చెరువులో వలవేశాడు.
అరే, ఈరోజు ఏంటి ఎంతసేపటికి చేపలు పడడం లేదు? చీకటి పడేలా ఉంది.
ఆ వలలో చేపలు పడకపోవడంతో నిరాశగా ఉన్నాడు. అప్పుడే
అరే, వలలో ఏదో పడింది. చూద్దాం.
అని వలను బయటకు తీసి చూశాడు. అందులో ఒక చెంబు, దాని చుట్టూ ఏదో చిన్న తాడు కట్టి ఉంది.
అరే, ఇదేంటి వింతగా ఉంది. చూడడానికి చాలా పాతదిలాగా అనిపిస్తుంది.
అనుకుంటూనే దానికున్న తాడును విప్పేశాడు. అంతే, వెంటనే ఒక దయ్యం అతని ముందుకొచ్చింది.
అమ్మో, దయ్యం! నా పేరు రంగయ్య. మీ పేరేంటి?
నా పేరెందుకులే, నన్ను విడిపించినందుకు చాలా కృతజ్ఞతలు.
మీరెవరు? ఎక్కడ నుండి వచ్చారు?
దయ్యాన్ని చూసి భయపడకుండా దాని గురించి ప్రశ్నల వర్షం కురిపించాడు.
ఒక రాజు నన్ను ఈ చెంబులో బంధించాడు. కొన్ని సంవత్సరాల నుండి నేను ఇందులోనే ఉన్నాను. నువ్వు ఈ రోజు నన్ను విడిపించావు.
అని దయ్యం తన గురించి చెప్పింది. రంగయ్య చాలా శ్రద్ధగా వింటున్నాడు.
ఏదైనా బహుమతి ఇస్తాను, కోరుకో. కాని నేను నిన్ను చంపేస్తాను.
రంగయ్యకి భయం వేసింది.
నన్ను ఎందుకు చంపుతావు? నేను నిన్ను విడిపించాను కదా.
అని అడిగాడు అమాయకంగా.
నేను నిన్ను చంపకపోతే నువ్వు మళ్ళీ ఆ రాజులాగా నన్ను ఈ చెంబులో బంధిస్తే నన్ను మళ్ళీ ఎవ్వరు బయటకు తీయరు. అందుకే నిన్ను చంపేసి నేను ఇక్కడి నుండి చాలా దూరంగా వెళ్ళిపోతాను. అప్పుడు నన్ను ఎవ్వరు బంధించరు.
అని గట్టిగా నవ్వింది. రంగయ్యకు ఏం చెయ్యాలో అర్థంకాలేదు.
నాకైతే ఏం అవసరం లేదు. నా భార్యను అడుగుతాను.
సరే, అలాగే వెళ్ళి నీ భార్యను తీసుకొనిరా. మీరు అడిగిన బహుమానమిచ్చి మిమ్మల్ని ఇద్దర్నీ కలిపి చంపేస్తాను.
రంగయ్య ఇంటికి వెళ్లి జరిగిందంతా తన భార్యకు చెప్పాడు. భయంతో రాములమ్మ నోట మాట రాలేదు.
మనకు బతికే రాత ఉంటే ఆ దయ్యం బారి నుండి బయటపడతాము. చావే రాసి ఉంటే దాని చేతిలోనే చస్తాం. ఏదైనా ఇద్దరం కలిసే ఉందాం.
అనుకుంటూనే ఇద్దరూ దయ్యం దగ్గరకు వచ్చారు.
ఇద్దరు కలిసి వచ్చారా? చెప్పండి, మీకేం బహుమతి కావాలో.
మీరు చాలా మంచివాళ్లలా ఉన్నారు. ఏది అడిగినా కాదనకుండా ఇచ్చే గిన్నె కావాలండి. దాన్లో ఒక వస్తువు వేస్తే 100 వస్తువులు వచ్చే మాయగిన్నె కావాలి.
కొద్దిసేపట్లో చనిపోయే మీ ఇద్దరికీ మాయగిన్నె ఎందుకు?
మీరు ఇచ్చిన మాట తప్పరు అని మా ఆయన చెప్పారు. మేము అడిగింది ఇచ్చిన తర్వాతే కదా మమ్మల్ని చంపేది. ముందు మాయగిన్నె ఇవ్వండి. తర్వాత మమ్మల్ని ఎలాగో నువ్వు చంపేస్తావు.
దయ్యం కూడా కొంతసేపు ఆలోచించింది. ఎలాగూ వీళ్లు చచ్చిపోతారు, ఆ తర్వాత ఆ గిన్నెను నేనే తీసుకుంటాను కదా అనుకుని ఒక మాయగిన్నె తయారుచేశాడు.
అబ్బా, ఎంత బాగుందో! మీరు చాలా తెలివైనవారు, అంతకంటే గొప్పవారు, ఇంకా చాలా శక్తివంతులు కూడాను.
అంటూ రాములమ్మ దయ్యాన్ని తెగ పొగిడింది. దయ్యం కూడా చాలా రోజులకి అలా పొగడ్తలు విని పొంగిపోయింది.
కానీ నాకు ఒక అనుమానముంది.
ఏంటో అడుగు, నేను చాలా తెలివైన వాడిని. నీ అనుమానాన్ని వెంటనే తీరుస్తాను.
మీరు చూడడానికి చాలా పెద్దగా ఉన్నారు. మీకంటే చాలా చిన్నది చెంబు. దీనిలో మీరు ఎలా ఉన్నారు? నాకు నమ్మబుద్ధి కావడం లేదు.
అయితే నువ్వే చూడు.
అని వెంటనే దయ్యం చెంబులో కూర్చుంది. రాములమ్మ ఆ చెంబు మూత మూసేసి తాడుతో గట్టిగా కట్టి దయ్యాన్ని మళ్లీ బంధించేసింది.
నన్ను మళ్ళీ బంధించావా? నేను ఇక్కడ ఈ చీకటి గదిలో ఉండలేను.
తన భార్య ధైర్యానికి, తెలివికి రంగయ్య ఎంతో సంతోషించాడు. ఇద్దరూ ఇంటికి ఆ మాయగిన్నె తీసుకుని వెళ్ళిపోయారు.
Comment for part 2.